మీకు అర్థమయ్యేటట్లు ఒకటి చెప్తాను. దేవుని బిడ్డలు ఓ ప్రాంతానికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు రోగులకి, రోగులు బాగుపడుతున్నారు, అద్భుతాలు మహత్కార్యాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ ఒకడున్నాడు గారడివాడు, మాంత్రికుడు, గారడివాడు ఒకడున్నాడు అక్కడ. ఆడు బాగా చూస్తున్నాడు ఈ సంగతులన్నీ. అరే, ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ అభిషేకం వచ్చేస్తుంది, ప్రార్థన చేస్తే విలవిల విలలాడి కింద పడిపోయి దయ్యపు చేష్టల నుంచి విడుదల పొందుతున్నారు. రాయ్ లేచి నడవరా అంటే వాడు లేచి నడుస్తున్నాడు. ఆహా, గారడి పనులు ఎన్ని చేసి మాత్రం ఇంత డబ్బు సంపాదించుకోగలమా? ఈ చిట్కా మనం కానీ కొనుక్కుంటే, ఈ దేవుని బిడ్డల దగ్గర ఈ మంత్రమో ఈ చిట్కానో ఏదో మనం నేర్చుకుంటే వీళ్ళు ఇప్పుడు ఉంటారు, వెళ్ళిపోతారు. రేపు మనం చేసుకొని డబ్బులు సంపాదించుకుందామని ఒక ఆలోచన అతనిలోకి వచ్చింది. మాంత్రికుడు అన్నమాట, మనుషుల్ని మభ్య పెట్టేవాడు. ఓం రీం అంటాడు, మళ్ళా హెచ్ఎంటి వాచ్ తీస్తాడు. అది జుట్టులో ఉందో వేసుకున్న అంగీలో ఉందో మనకు అర్థం కాదు. హ్యాండ్ ట్రిక్స్ అంటారు దాన్ని, మాయాజాలం అంటారు. మనం చూస్తూనే ఉంటాం, ఏదేదో చేస్తారు. పువ్వులు తీస్తాడు, మల్లె పూలు తీస్తాడు, విభూతి తీస్తాడు. నా ప్రియమైన సహోదరులారా, గారడి పనులు చాలా ఉన్నాయి. ఈ గారడి వల్ల అమాయక ప్రజల యొక్క మనస్సును దోచుకొని డబ్బు చేసుకుంటూ ఉంటాడు ఆ వ్యక్తి. ఇప్పుడు ఏమన్నాడు తెలుసా? ఇంత డబ్బు తీసుకుని వచ్చి దైవజనుని ముందు పెట్టి, దైవజనుడా, నీవు చేస్తున్న అద్భుతాలు మహత్కార్యాలు ఇంతసేపు సావకాశంగా చూశాను, అది నాకు అమ్మాలి, ఆ చిట్కా ఆ మంత్రం ఏదో నాకు అమ్మాలి, ఇదిగో డబ్బు, నేను కొనుక్కుంటాను, మా ఊళ్ళో వెళ్ళి, మా జిల్లాలో వెళ్ళి, మా ఇంటి చుట్టూ వెళ్ళి నేను ఈ పనులను చేస్తాను. ఇక్కడికి వస్తారు కొంతమంది, ఇక్కడ చేసే అన్నీ చూస్తూ ఉంటారు. మళ్ళీ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి చుట్టూ వాళ్ళ తెలిసిన వాళ్ళకి, వాళ్ళ తెలిసిన వాళ్ళకి అవన్నీ ఠా ఠా అంటారు. ఇప్పుడు చిన్న బాబు వాడు ప్రార్థన చేస్తుంటే వాడు ఠా అన్నాడు. వాడు ఏమిటంటే, నువ్వు అంటావుగా అది నేర్చుకున్నాను అన్నాడు.
వాళ్ళ అమ్మ నాన్న అంటారు, అన్నా నువ్వేం చేస్తావో ఎల్లి చేస్తాడు వీడు. చిన్నపిల్లడు సరదాగా అనుకుని నవ్వుకున్నామనికి. కానీ ఇప్పుడు పెద్దోళ్ళు కూడా ఎంతసేపు ఉద్దేశం మాత్రం వేరు, చేస్తున్నదేమో దేవుని పని అన్నట్టు. డబ్బు ఎప్పుడైతే తీసుకొచ్చి పెట్టి దాన్ని నేను కొంటాను, ఇంకా ఎంత ఏమంటావు చెప్పాను అన్నాడో, వెంటనే దైవజనుడు అంటాడు, నీ ధనం నీతో నాశనం అవునుగాక, నీ ధనము నీతో నాశనం అవునుగాక, దేవుని వరాన్ని గద్దించి కొనాలని నీవు ఆశించవు. సమస్త దుర్నీతి చేత కట్టబడినవాడా, దుర్నీతి చేత కట్టబడి ఉన్నాడట. ఆలోచించండి ఒకసారి. దుర్నీతి అనే తాళ్లతో కట్టబడి ఉన్నాడు, దుర్నీతి బంధకాల చేత కట్టబడి ఉన్నాడు. నీతి గల మార్గం ఉందండి, పవిత్రమైన మార్గం ఉందండి, త్యాగము సమర్పణతో కూడిన మార్గం ఉందండి. అలా కాకుండా ఎంతసేపు సంపాదించుకునే దానికి ప్లాన్ చేసి ఏదో ఒకటి చేసి మనం కొంచెం డబ్బులు సంపాదిస్తామనే ఆలోచన చేత ఎప్పుడైతే ఈ కార్యక్రమానికి తెగించాడో, దైవజనుడు చెప్తున్నాడు, నీవు దుర్నీతి బంధకాల చేత కట్టబడి ఉన్నావు. మన కళ్ళ ముందు మన తోటి వాళ్ళు, మన చుట్టూ ఉన్నవాళ్ళు ఈ రోజున ఏమైనా చేసి మొత్తం మీద డబ్బు సంపాదించాలి, డబ్బే ముఖ్యము అని విర్రవీగుతున్న వాళ్ళని మనం కళ్ళ ముందు కోకొల్లలుగా చూస్తాం. కానీ నీవేం చేస్తున్నావంటే యేసయ్యతో భజన చేసుకుంటూ యెరూషలేము వెళ్తున్నాం, మేము యెరూషలేము వెళుతున్నాము, ఊరేగింపుగా వెళుతున్నాము, భజన చేసుకుంటూ వెళుతున్నామని కళకళలాడుతూ వెళ్తుంటే ఆయన అంటాడు, ఆపు నీ ఊరేగింపు ఆపు, నీ భజన ఆపు, నా మనసులో ఉన్న ఆలోచన చెప్తాను విను, మీరు ఇటు వెళ్ళండి, కట్టబడిన గాడిద దాన్ని ఇప్పండి. అక్కడ దుర్నీతి చేత కొంతమంది కట్టబడ్డారు, కొంతమంది రోగాల చేత కట్టబడ్డారు. దేవుని మందిరంలోనే ఉంది ఒక ఆమె, దేవుని మందిరంలోనే ఉందండి. క్రమంగా ఆ మందిరానికి వస్తే క్రమంగా ఆరాధన చూసుకుంటుంది, చిల్లర మార్చుతుంది, చందా వేస్తుంది, వెళ్ళిపోద్ది. యేసు ప్రభు ఆమెను ఒకసారి చూశాడు. ఏమమ్మా లే, పైకి లే, నిన్నే చెప్పే పైకి లేమంటుంటే అర్థం కాలేదు నేను చెప్పేది? లేమంటున్నా నిన్ను. పాపం లేచింది. లేచింది. లేస్తే ఆమె సరిగ్గా నిలబడలేకపోతుంది. ఎక్కడుంది? బస్ స్టాండ్లో లేదు, మున్సిపాలిటీ ఆఫీసులో లేదు, పంచాయతీ ఆఫీసులో లేదు, దేవుని మందిరంలోనే ఉంది. కానీ గూని మనిషి. నడుము మీద చేయిబెట్టి ప్రార్థన చేసి, బలహీనపరచు దయ్యమా, బలహీనపరచు కట్టల నుంచి నిన్ను విడిపిస్తున్నాను. Thank you master, thank you Lord God, hallelujah. వెంటనే పెట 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 పెట్టమని ఆ నడుమును కట్టినటువంటి ఆ తాళ్ళు తెగిపోయి ఆమె తిన్నగా నిలబడింది. ఆమెను ముందు చూస్తే ఎలా ఉందో తెలుసా? 60 ఏళ్ల వయసు కలిగిన మనిషిలాగా ఉండింది. యేసు ప్రభు అడుగుతున్నాడు, ఏమ్మా నీ వయసు ఎంత? అయ్యా నాకు ఇది 36వ ఏడయ్యా. ఎన్నాళ్ళ నుంచి నీ జబ్బు నీకు? సాతాను ఎన్నాళ్ళ నుంచి కట్టేశాడు నిన్ను ఇలాగా? అయ్యా 18 ఏళ్ల నుంచి నేను ఇట్లాగే ఉన్నానయ్యా. అంటే నీకు 18 సంవత్సరాల వయసు అప్పుడు సాతాను నిన్ను కట్టాడు. 18 సంవత్సరాలు దేవుని మందిరానికి వస్తున్నావు, వెళ్తున్నావు, పండగలు చేస్తున్నావు, సున్నాలు కొడుతున్నావు, స్టార్లు వెలిగిస్తున్నావు, సందాలు చిల్లర మార్చి సందాలు ఇస్తున్నావు. కానీ నీ గూని ఆ కట్లలో నుంచి నువ్వు విడుదల పొందలా. ఆ నడుముని వంచేసి. ఇంకా చాలామంది ఉన్నారు ఇక్కడ, వచ్చినారు చాలామంది. తినేటప్పుడు బాగానే తింటారు, యమ తింటారు. తిన్న తర్వాత నీరసం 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 ఉంటుంటారు. తినేటప్పుడు ఉండదు నీరసం, తిన్న తర్వాత వస్తుంది ఆ నీరసం. అంటే అర్థం ఏంటంటే తిన్నది నీవు కాదు, ఇంతసేపు నీలో ఉన్నాడే వాడు సాతానుగాడు. ఆడు తిని నిన్ను, నీ శక్తిని, నీకున్న బలాన్ని ఉడిగిపోయేటట్టు చేస్తున్నాడు.